Hi friends, welcome to Jhansi Home Vlogs. ఈరోజు వీడియోలో సమ్మర్లో ఎంతో హెల్దీ అయిన చద్దన్నం రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సమ్మర్లో ఈ చద్దన్నం డైలీ మనం బ్రేక్ఫాస్ట్గా మనం తీసుకుంటే మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. చద్దన్నంలో ఉండే ప్రోబయాటిక్స్ మన జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. అలాగే వేసవికాలంలో మన బాడీకి చలవ చేస్తుంది. చద్దన్నం కోసం ముందుగా ఒక బౌల్లోకి రైస్ని తీసుకోవాలి. ఈ చద్దన్నం ఏ పాత్రలో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే స్టీల్ పాత్రను యూజ్ చేస్తున్నాను. రైస్ ముందుగా వేసుకొని అందులోకి ఒక గ్లా ఒక గ్లాస్ వరకు వేడి పాలను వేసుకుంటున్నాను. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకుంటున్నాను. పెరుగు అనేది పులుపుగా ఉంటే చద్దన్నం అనేది టేస్ట్ బాగుంటుంది. పెరుగును వేసుకున్నాక ఒకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉండకూడదు, ఎందుకంటే మార్నింగు పెరుగు తోడయ్యేసరికి బాగా గట్టిగా అయిపోతుంది కదా. ఇలా బాగా కలుపుకొని మరి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాగా కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వరకు వేడి నీళ్ళని అయితే వేసుకున్నాను. వేడి నీళ్ళని వేసుకొని మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సమ్మర్లో నీరుల్లిపాయ తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే రెండు పచ్చిమిర్చిని కొద్దిగా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే ఇలానే ఉంచుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో అయితే చూద్దాము. నాకైతే నెక్స్ట్ డేకి ఇలా చద్దన్నం అయితే రెడీ అయింది. నాకు కొంచెం గట్టిగా అనిపించింది, అందుకోసమని మరికొద్ది వాటర్ వేసుకొని ఇలా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. సమ్మర్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా చద్దన్నం రెసిపీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చేట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.